నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి నేతృత్వంలో కువైట్ దేశం జాతీయ వేడుకలకు సిద్ధమైందని చెప్పేసి, దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కువైట్ మున్సిపాలిటీ ప్రకటించింది. పబ్లిక్ రిలేషన్స్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ మరియు కువైట్ మున్సిపాలిటీ ప్రతినిధి మహ్మద్ ఆల్ సిందాన్ గారు మాట్లాడుతూ, కువైట్ దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా జెండాలను పంపిణీ చేశామని చెప్పేసి, కువైట్ ప్రైడ్ అండ్ డిగ్నిటీ అనే నినాదంతో నూట ముప్పై ఎనిమిది మొబైల్ ప్రకటనలు కూడా ఇన్స్టాల్ చేయబడ్డాయని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి అమీరీ బయాన్ ప్యాలెస్ వరకు బ్రిడ్జులు కాని రహదారుల వెంట నాలుగు వందల తొంభై జెండా పోళ్లను, స్తంభాలను ఏర్పాట్లు చేశామని చెప్పేసి, జహరా గవర్నరేట్లోని రెడ్ ప్యాలెస్ లో అనేక జెండాలను ఏర్పాటు చేశాము. అలాగే కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ వాళ్ళు మానిటరింగ్ చేసే టీంలు సహకరించాలని చెప్పేసి అధికారులు తెలిపారు. ఏదైనా సరే కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు జాతీయ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడానికి కువైట్ దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా జెండాలను ఏర్పాటు చేశామని చెప్పి, అలాగే ఒక్క విమానాశ్రయం ఎయిర్పోర్ట్ నుంచి అమీరీ కువైట్ రాజు గారి అమీరీ ప్యాలెస్, బయాన్ ప్యాలెస్ ఏదైతే ఉందో అక్కడి వరకే నాలుగు వందల తొంభై జెండాలను ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. అందరి కువైట్లో ఉన్న అందరికీ జాతీయ దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.